స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
చదువుకుంటే సంస్కారం పెరగాలి, కానీ యూపీలో యువతకు కనీసం సోషల్ రెస్పాన్సిబిలిటీ దేవుడెరుగు, సోషల్ బిహేవియర్ కూడా తెలియడం లేదు. మొన్నటికి మొన్న కావడి యాత్రలో ఏకంగా పోలీసుల వాహనాన్ని దగ్ధం చేశారు, పోలీసులపై దాడి చేశారు. cm yogi adityanath ఎంత కఠినంగా ఉన్నా కూడా కొంతమంది బుద్ధి మాత్రం మారడం లేదు. తాము బీజేపీ కార్యకర్తలమని కూడా కొంతమంది బరితెగిస్తున్నారనే విమర్శలు ప్రతిపక్షాల నుంచి వినిపిస్తున్నాయి. లక్నో గోమతి నగరంలో జూలై 31న భారీ వర్షం కురిసింది. దీంతో రోడ్డుపై భారీగా వర్షపు నీళ్లు నిలిచాయి. ఆ వెంటనే కొంతమంది యువకులు బాధ్యత లేకుండా చిన్నపిల్లల్లా పోకిరీలా ప్రవర్తించారు. ఆఫీసులకు వెళ్లే వారి మీద, కార్లపైన, ఆటోలపైన, చివరకు బైకుల మీద వెళ్లే వారిపైన నీళ్లు పోసి పైశాచిక ఆనందం పొందారు. ఇక ఈ చిల్లరగాళ్లు ఎక్కువ మంది ఉండడంతో ఎవరూ వారిని ఎదిరించి అడ్డుకునే ధైర్యం చేయలేదు. ఇంతలో ఓ వ్యక్తి తన భార్యను కూర్చోబెట్టుకుని వెళుతూ ఉన్నాడు. సరిగ్గా మధ్యలోకి రాగానే ఆ నీచులు చుట్టుముట్టి నీళ్లు పోయడం మొదలుపెట్టారు. తమ సోదరి లాంటి మహిళను కూడా వదిలిపెట్టలేదు సైకోలు. ఆమె మీద కూడా నీళ్లు పోశారు. చివరకు వేగంగా బైక్ను నడుపుతుంటే వెనుక నుంచి బైక్ను కిందకి లాగి పడేశారు. దీంతో ఆ జంట కింద పడింది. సదరు మహిళ ఏమీ అనకుండా నిస్సహాయంగా నీళ్లలో నుంచి పైకి లేచింది. ఆ సదరు వ్యక్తి వారిని వారించినా కూడా వినలేదు. ఈ నీచలతో మనం పెట్టుకోవడం దండగనుకున్నారు. ఎందుకంటే అప్పటికే కొంతమంది నీచంగా మాట్లాడటం మొదలుపెట్టారు. ఇంకొంతమంది ఏకంగా ఆ మహిళ ఒంటిని తడిమారు. పరిస్థితి తీవ్రతను గుర్తించిన ఆ మహిళ భర్త బాధగా మళ్లీ బైక్ మీద తన భార్యను కూర్చోబెట్టుకుని వెళ్లిపోయారు. అయితే ఈ ఘటనను ఓ వ్యక్తి దూరం నుంచి వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టాడు. చదువుకున్న యువత దారి తప్పి సైకోల్లా ఉన్మాదుల్లా బజారుల్లో పని పాట లేకుండా వస్తే ఏం జరుగుతుందో చూడండి అంటూ ఓ పోస్ట్ పెట్టాడు. ఇంకేముంది, దాన్ని వేల మంది షేర్ చేశారు. దేశవ్యాప్తంగా ఆ వీడియో వైరల్గా మారింది. గతంలో పవిత్ర నది పక్కన కూడా భార్యాభర్తల మీద ఇలానే యూపీలో నీళ్లు పోసి అవమానపరిచారు. అప్పుడు పోలీసులు కొంతమందిని అరెస్టు చేశారు. అయినా నేటికి యూపీ యువత మాత్రం మారడం లేదు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇదే. అయితే దేశవ్యాప్తంగా ఈ వీడియో వైరల్గా మారింది. యూపీ నేతలు, మరీ ముఖ్యంగా సమాజ్వాద్ పార్టీ చీఫ్ అఖిలేష్ యాదవ్, అతని సతీమణి ఎంపీ అయిన డింపుల్ తీవ్రంగా స్పందించారు. ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, మహిళ భద్రత ఎలా ఉందో ఈ వీడియో చూస్తేనే తెలుస్తుంది. మీకు నిందితులు వీడియోలో స్పష్టంగా కనిపిస్తున్నారు, వారిని కఠినంగా శిక్షించాలని కోరారు. ఇంతలో yogi adityanath నిందితులను అరెస్టు చేయాలని ఆదేశించారు. పోలీసులు వీడియో ఆధారంగా 16 మందిని అరెస్టు చేసి మీడియాకు తెలియజేశారు. వారిపై పలు సెక్షన్ల కింద కేసులు కూడా నమోదు చేశామని తెలియజేశారు. అయితే కొంతమంది తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్కు వచ్చి అధికారులతో గొడవకు దిగారు. మా పిల్లలను అన్యాయంగా ఇరికిస్తున్నారని సీరియస్ అయ్యారు. కానీ వీడియో చూపించి మరీ పోలీసులు వాళ్లకు క్లారిటీ ఇచ్చారు. ముందు భయం లేకుండా బజార్లోకి వదిలినప్పుడు మీరు జాగ్రత్త పడి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా.
మీలాంటి మహిళే కదా ఆమె కూడా, మరి మీరే నేర్పించారు ఇంట్లో పరాయి స్త్రీలను ఇలా లైంగికంగా వేధించమనా అని మీడియా ముందే సీరియస్ అయ్యారు పోలీసులు. అయితే కొంతమంది నిందితులు ఏకంగా మాకు యూపీ cm yogi adityanath తెలుసని చెప్పుకోవడం కూడా ఇక్కడ కొసమెరుపు. ఇది కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే నిందితులను అరెస్టు చేసిన పోలీసులు సాయంత్రానికి విడిచిపెట్టారనే విమర్శలొచ్చాయి. వారిపై కఠిన చర్యలు తీసుకోలేదని కొంతమంది కమెంట్స్ చేశారు. దీంతో ప్రభుత్వం ఇరకాటంలో పడింది. అయితే అసెంబ్లీలో సీఎం యోగి దీనిపై ప్రతిపక్షాలకు క్లారిటీ ఇవ్వడమే కాదు, సంచలన విషయాలను కూడా ప్రకటించారు. గోమతి నగర్ ఘటనకు మేము బాధ్యత తీసుకుంటాం. ఆ ఘటనలో మొదటి నిందితుడు పవన్ యాదవ్, రెండో వ్యక్తి మహమ్మద్ అర్బాజ్ అని ప్రకటించారు. ఇక్కడ మేమేమీ నేరాన్ని అంత సింపుల్ గా వదిలేయలేం. నేరగాళ్ల కోసం మా దగ్గర మామూలు ట్రైన్ కాదు, బుల్లెట్ ట్రైన్ నడుస్తోంది. అంతే బుల్లెట్ స్పీడ్తో న్యాయం చేస్తామన్నారు ఆయన. అంతేకాదు, నిర్లక్ష్యంగా వ్యవహరించిన మొత్తం పోలీస్ స్టేషన్ సిబ్బందిని కూడా సస్పెండ్ చేశాం. చిన్న నేరమా పెద్ద నేరమా కాదు, నేరం జరిగింది, పోలీసులు సకాలంలో తమ డ్యూటీ చేయలేదు, అందుకే కింది స్థాయి వాళ్ళనే కాదు ఎస్ఐ, ఇన్ఛార్జ్ ఎస్ఐ, ఇద్దరు కానిస్టేబుల్ను కూడా సస్పెండ్ చేసేశారు. ఆ తర్వాత DCP Prabal Pratap Singh, ACP Anshu, assistant deputy commissioner అమిత్లను కూడా వెంటనే ఆయా పోస్టుల నుంచి తొలగించారు. ఆ రోజు డ్యూటీలో ఉన్న మిగతా వారిపై విచారణ జరుగుతోంది. మా ప్రభుత్వం జీరో టాలరెన్స్ పాలసీని అవలంబిస్తోంది. ఏమాత్రం మేము ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయమని ఒక ప్రకటనలో సీఎం ఆఫీసు తెలిపింది. అయితే ఇక్కడ అందరి నిందితుల పేర్లు చదివేందుకు yogi adityanath వెనకాడుతున్నారని ప్రతిపక్షాలు ఫైర్ అయ్యాయి. కేవలం ఒక పవన్ యాదవ్తో పాటు ముస్లిం అయిన మహమ్మద్ అర్బాజ్నే ఎందుకు చెబుతున్నారు? మిగతా వాళ్లంతా హిందువులు, బీజేపీ కార్యకర్తలను వదిలేశారా? మహిళపై జరిగిన నేరాన్ని నేరంగానే చూడాలి, కానీ ఇలా కులం మతం ఆధారంగా విభజించొద్దని ఎస్పీ అధికార ప్రతినిధి ఫక్కుల్ హసన్ అన్నారు. అయితే ఈ కేసులో బాధితులు కేసు పెట్టేందుకు ముందుకు రాలేదు. దేశవ్యాప్తంగా వైరల్ కావడంతో గొడవలెందుకని తమపై పగబడతారనే భయంతో వారు బయటకు రాలేదు. మరోవైపు అయితే సీసీ కెమెరాలో కానీ ఇటు వైరల్ వీడియోలో కానీ ఎక్కడా కూడా బైక్ నెంబర్ సరిగా రికార్డు కాలేదు. దీంతో స్థానిక ఎస్ఐ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ఈ కేసు పెద్ద వివాదంగా మారడంతో డీసీపీ రవీనా త్యాగి స్వయంగా విచారణ మొదలుపెట్టారు. కొంతమంది తమ వారిని అక్రమంగా ఇరికించారనే వాదనపై ఆయన విభేదించారు. కావాలంటే మీరే వీడియో చూసుకోండి, మీరు కానీ మీ పిల్లలు లేరని కరాఖండిగా చెబితే మేము చూపిస్తాం, సీసీ ఫుటేజ్ ఆధారంగా చర్యలు తీసుకున్నామని చెప్పారు. అయితే సామాజిక కార్యకర్త రూపురేఖ మాత్రం యూపీలో ఇంతే, ముందు ప్రచారం కోసం హడావిడి చేస్తారు, ఆ కేసు వరకే హంగామా చేస్తారు, ఇక్కడ రౌడీలను హీరోలుగా పొగుడుతారు, పోలీసులు ముందు బాగానే పనిచేస్తారు, పొలిటికల్ ప్రెజర్ రాగానే వదిలేస్తారన్నారు ఆమె. అందుకే నిందితులకు అసలు బుద్ధి రావడం లేదని ఫైర్ అయ్యారు ఆమె. ఒకటి మాత్రం వాస్తవం, యూపీలో యువతకు పోలీసులంటే భయం లేదు, దాన్ని మార్చాలి. 2022లో యోగి ఎంత కఠినంగా ఉన్నా కూడా 4.5 లక్షల కేసులు నమోదయ్యాయి. ఇవన్నీ మహిళలపై దాడులకు సంబంధించినవే. 2021లో కూడా 2,30,000 కేసులు నమోదయ్యాయని క్రైమ్ రికార్డ్స్ బ్యూరో చెబుతోంది. మరి ఈ నిందితులు మరోసారి ఇలాంటి నేరం చేయకుండా చూసుకుంటామని పోలీసులు అంటున్నారు. మహిళపై లైంగిక దాడి, ఇబ్బంది పెట్టడం, ఆమె భర్తపై దాడి, అసభ్యంగా ప్రవర్తించడం నుంచి న్యూసెన్స్ వరకు పలు సెక్షన్లు పెట్టినట్లు తెలుస్తోంది. అంతేకాదు, మొదట వదిలేసిన వారిని కూడా ఇప్పుడు జైలుకు తరలించారు. మరి సీఎం యోగి ఓ పోలీస్ స్టేషన్ మొత్తాన్ని సస్పెండ్ చేశారు. అయినా కూడా ప్రతిపక్షాల ఆగ్రహం మాత్రం చల్లారడం లేదు. మరి ఈ చిల్లర మొక్కని ఎలా శిక్షించాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.